వైసీపీ హయాంలో రైతుల సాగునీటికి సంబంధించిన ఎన్నికలు ఒకసారి కూడా నిర్వహించకుండా రైతులకు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మోసం చేశారని కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు తిక్కారెడ్డి అన్నారు. కర్నూలు జిల్లాకు సంబంధించిన తుంగభద్ర దిగువ కాలువ మరియు సంజీవయ్య సాగర్ ప్రాజెక్టుల కమిటీ ఎన్నికలు జలమండలి కార్యాలయంలో నిర్వహించారు. ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి చెందిన సీనియర్ నాయకులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. తుంగభద్ర దిగువ కాలువకు చైర్మన్గా టిప్పు సుల్తాన్, వైస్ చైర్మన్గా హుసేన్ సాహెబ్ ఎన్నిక కాగా, సంజీవయ్య సాగర్ ప్రాజెక్టుకు చైర్మన్గా కె మల్లికార్జున గౌడ్, వైస్ చైర్మన్గా మద్దయ్య ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. వీరిని తెదేపా జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి, కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు, మంత్రాలయం ఇన్ఛార్జి రాఘవేంద్రారెడ్డి సన్మానించారు. రైతులకు తుంగభద్ర నది నుంచి రావాల్సిన నీటి వాటాను తీసుకొని వచ్చేందుకు అందరూ సహకరించాలని తిక్కారెడ్డి కోరారు.
కరెక్ట్ మనం చెప్తే ఆ రోజు వరకు అడగము కదా, మీరు ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తారు, నేనేం చేయాలా?
ఏ వైస్ ప్రెసిడెంటా ఉపాధ్యక్షుడు ఏమన్నాడు? సాయిబు ఏమన్నాడు ఉపాధ్యక్షుడు? ఎల్ఎల్సి తుంగభద్ర డ్యామ్కి సంబంధించి చైర్మన్గా మంత్రాలయం నియోజకవర్గం కౌతాల మండలం ఉప్పరహాలు సీనియర్ నాయకుడైనటువంటి చందాఖాన్ కుమారుడు టిప్పు సుల్తాన్ గారిని చంద్రబాబు గారు ఎన్నిక చేయడం జరిగింది.
నేను ఏదో కొట్టేసినావు, నాకు ఒకటి కూడా లేదు పని ఇదానంత.
అలాగే ఉపాధ్యక్షుడిగా ఎమ్మిగనూరు నియోజకవర్గం గోనెగండ్ల మండలానికి సంబంధించినటువంటి రండి
ఆయన వచ్చి అవతల రాబారా వేసే దండ
రండి, ఈయనను ఎల్ఎల్సి తుంగభద్ర బోర్డు ఉపాధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది.
ఆయన సెలవు.
ఇది మన ముఖ్యమంత్రి గారి ఆదేశాలు. ఇక్కడ ఉన్నటువంటి డీసీలు రమాకాంత్ రెడ్డి గారు అయితేనేమి, గోవర్ధన్ రెడ్డి గారు అయితేనేమి, మన అనంతసేనారెడ్డి గారు అయితేనేమి, అందరూ ఇక్కడ ఉన్నటువంటి డీసీలు అందరూ కూడా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు.
అందరు అందరు.
ఇది తెలుగుదేశం పార్టీ సాంప్రదాయం. చాలామంది ఆశించారు, కానీ పార్టీ నాయకత్వం ఎవరికి నిర్ణయిస్తే వాళ్ళకని చెప్తే ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జెస్ అందరూ కూడా పార్టీ నిర్ణయానికి కట్టుబడి టిప్పు సుల్తాన్ గారిని అధ్యక్షుడిగాను ఉపాధ్యక్షుడిగా మన హుసేన్ సాబ్ గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే మన గాజుల దిన్నె అంటే జీడిపికి సంబంధించి కేఈ మల్లికార్జున్ గౌడ్ గారు, అలాగే చిన్న మద్దయ్య గారిని ఉపాధ్యక్షుడిగా కూడా ఎన్నుకోవడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి రైతుల ఎన్నికలు శుభ పరిణామం. దీంతో మనం తెలియజేసేది ఏమంటే, జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల పరిపాలనలో ఏ రోజు రైతు సంఘాలు కానీ, రైతు నీళ్లు కానీ, రైతులకు సంబంధించి కానీ ఎలక్షన్లు అనేటివే జరపలేదు. సాగునీరు ఎలా తీసుకురావాలో తెలియదు, పంటలు ఎలా పండియాలో తెలియదు. కాబట్టి ఆయనకు మేము వచ్చిన వెంటనే 6 నెలల లోపల సాగునీటి ఎన్నికలు జరిపి రేపు రైతులకి ప్రతి ఆయకట్టు రైతుకు కూడా నీళ్లు అందించే ఉద్దేశం మా డీసీల పైన, డబ్ల్యూసీల పైన, చైర్మన్ల పైన, అలాగే మా నాయకులందరిపైన ఆధారపడుతుంది. ఈ రైతులందరూ కూడా మేము వాగ్దానం చేసేది ఏమంటే ఎల్ఎల్సి నుంచి ఖచ్చితంగా తుంగభద్ర నీళ్లు మన వాటా మనం తీసుకొని వచ్చి రైతులకు అందించే బాధ్యతే మనందరిది ధ్యేయంగా చెప్తా ఉన్నాం. ఈ
మనకు ఎల్ఎల్సిలో ప్రాజెక్ట్ చైర్మన్గా ఇవ్వడానికి మనకు చంద్రబాబు నాయుడుకి ఫస్ట్ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
రాబా ఏ నువ్వు.
అయిన తర్వాత మన కర్నూలు జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి అన్నగారికి మరియు మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాఘవేంద్ర రెడ్డి అన్నగారికి మరియు కూడా చైర్మన్ వెంకటేశ్వర్లు గారికి, అయిన తర్వాత మన అందరికీ డీసీలకు మరియు నియోజకవర్గ అధ్యక్షులు అందరికీ ఎమ్మెల్యేలకు, దస్తగిరి అన్నగారికి అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఈ మనకు మెయిన్ ఇంపార్టెంట్ మనకు వచ్చి డీసీలు 10 మంది ఉన్నాము.
అందరూ డీసీలు, అందరు ఎమ్మెల్యేలు, మంత్రులకి.
దాంట్లో మనకు అందరు 9 మంది మనకు సపోర్ట్ చేశారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరియు లోకేష్ గారికి ధన్యవాదాలు రుణపడి ఉంటానని తెలియజేస్తున్నాను.